నమస్తే, నేను మీ Shiva. Welcome to Political Engine. YCP ప్రభుత్వ హయాంలో మొత్తం ముప్పై వేల మంది యువతులు, మహిళలు అదృశ్యమయ్యారు. ఈ అదృశ్యం వెనుక వాలంటీర్ల హస్తం కూడా ఉందనైతే Pawan Kalyan గారు అప్పట్లో ఆ సంచలన ఆరోపణలు చేశారు. ముఖ్యంగా ఏలూరులో జరిగిన వారాహి సభలో జూలై తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో జరిగిన వారాహి సభలో ఈ సంచలన ఆరోపణలు అయితే ఆయన చేయడం జరిగింది. దాని తర్వాత వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఆయన్ను పెద్ద ఎత్తున విమర్శించడం, నీకు ఎక్కడి నుంచి సమాచారం వచ్చింది, ఆ సమాచారాన్ని బయటపెట్టు అని ఇష్టానుసారం మాట్లాడడం, తోలనాడడం అయితే జరిగింది. కానీ దీనికి సంబంధించి ఖచ్చితమైన ఆరోపణలు ఉన్నాయి, ఖచ్చితమైన లెక్కలు ఉన్నాయి అని అయితే Pawan Kalyan గారు పదే పదే చెప్పారు. దీనికి సంబంధించి అప్పట్లో వాలంటీర్ వ్యవస్థ ద్వారా సీక్రెట్గా చాలా రహస్యంగా చేసిన కొన్ని సర్వేలే కానీ కానీ కొన్ని ఫ్యామిలీస్కి సంబంధించిన డీటెయిల్సే కానీ పక్కదోవ పడుతున్నాయి అనేది ప్రధానమైన ఆరోపణ. సో దీనికి సంబంధించి అప్పట్లోనే వైసీపీ నాయకులు, కార్యకర్తలు చేసిన ఆరోపణలు పక్కన పెడితే అప్పట్లోనే కేంద్ర హోమ్ మినిస్ట్రీ దీన్ని ధృవీకరించింది. Pawan Kalyan గారు చెప్పినట్లు ముప్పై వేల మంది మహిళలు కాదు, ముప్పై వేల నూట తొంభై మంది యువతులు, మహిళలు ఈ ఆ నాలుగేళ్లలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అదృశ్యమయ్యారు. వీళ్ళు రకరకాల కోణాల్లో అదృశ్యమయ్యారు అని దానికి సంబంధించి ఒక నివేదిక కూడా బయటపెట్టింది. సో అప్పట్లో ఆ నివేదిక చూసిన తర్వాత, కేంద్రం చెప్పిన తర్వాత వైసీపీ శ్రేణులు లేకపోతే నాయకులు నోళ్లు మూతపడ్డాయి. కానీ దాని తర్వాత మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మళ్ళీ వైసీపీ శ్రేణులు ఒక్కసారిగా రెచ్చిపోవడం అయితే జరిగింది. అప్పట్లో ముప్పై వేల మంది మహిళలను మహిళలు అదృశ్యం అయిపోయారన్నారు కదా, ఎంతమందిని తీసుకొచ్చారు Pawan Kalyan గారు, దీనికి లెక్క చెప్పండి, అప్పట్లో చేసిన ఆరోపణలు కట్టుబడి ఉండంటే కట్టుబడి ఉండండి అని రకరకాల మాట్లాడినారు. కానీ అది దానికి కార్యరూపం అయితే Pawan Kalyan గారు ఇచ్చారు. ప్రతి దానికి అంటే ఒక ఇంట్లో ఒక మహిళ కానీ ఒక యువతి కానీ అదృశ్యం అయిపోతే, మనతో పాటు తిరిగిన మహిళ, మనతో పాటు ఉన్న యువతి, మన కూతురు కానివ్వండి, చెల్లి కానివ్వండి, ఎవరైనా అదృశ్యం అయిపోతే అనుకోని కారణాలు ఆ ఆవేదన అంతా ఇంత కదా, అదొక అనంతం అని చెప్పాలి. సో ఈ ఆవేదన ఏ కుటుంబంలోనూ ఉండకూడదు అని రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత Pawan Kalyan గారు ప్రత్యేక ఇంట్రెస్ట్ తీసుకొని operation trace operation trace అనే కార్యక్రమాన్ని అయితే దీని మీద మొదలుపెట్టారు. దీనికి సంబంధించి పోలీసులు సహకారం తీసుకొని, హోమ్ మినిస్ట్రీ ద్వారా ప్రత్యేక అనుమతులు తీసుకొని దీనికి సంబంధించి ఖచ్చితంగా ఎక్కడైనా సరే రాష్ట్రంలో ఎక్కడైనా యువతి కానీ మహిళ కానీ అదృశ్యం అయిపోతే వెంటనే ఎఫ్ఐఆర్ కట్టాలి. ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత operation trace ప్రోగ్రాంలోకి దాన్ని తీసుకురావాలి. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ యొక్క ఆచూకీని కనిపెట్టడం అనేది కొన్ని గంటల్లో జరిగిపోవాలి అనేది ఈ operation trace యొక్క ప్రధానమైన లక్ష్యం. సో operation trace ఎలా పనిచేస్తుంది అంటే, గతంలో గతంలో మనం ఏదైనా మా ఇంట్లో ఒక యువతి అదృశ్యమైంది, ఒక మహిళ అదృశ్యమైందంటే పోలీసుల నుంచి ఒక రకమైన చిన్నచూపు, అవహేళన మాటలు వచ్చేవి.
ఎవరితో వెళ్ళిపోయిందో ఒకసారి వాళ్ళ ఫ్రెండ్స్ని అడగండి, బంధువులను అడగండి అని రకరకాలుగా చెప్పేవాళ్ళు. దాని మీద కేసు కట్టేవాళ్ళు కాదు. కానీ ఆపరేషన్ ట్రేజ్లో భాగంగా ఏదైనా ఒక ఫిర్యాదు వచ్చిన వెంటనే వచ్చిన వెంటనే పోలీసులు కేసు కట్టాల్సి ఉంటుంది. దానిని ఆపరేషన్ ట్రేజ్లోకి తీసుకురావాల్సి ఉంటుంది. సో దీనివల్ల చాలా నిర్భయంగా తల్లిదండ్రులు వచ్చి పోలీసులకు చెప్పడం జరుగుతుంది. దాన్ని operation trace ద్వారా గంటల్లోనే పోలీసులు మళ్ళీ ట్రేస్ చేయడం జరుగు జరుగుతుంది. సో ఆపరేషన్ ట్రేస్లో భాగంగా యువతి యొక్క కాల్ లిస్టు, లేకపోతే వాళ్ళ స్నేహితుల కాల్ లిస్టు, బంధువుల కాల్ లిస్టు అన్నీ కూడా సమప్ చేసి ఎక్కడ ఏ టవర్ లొకేషన్ ఉంది, ఏంటి పరిస్థితి, వీళ్ళు ఎక్కడున్నారని తెలుసుకోవడం అనేది ప్రధానం. దీంతోపాటు సాంకేతికత సాంకేతికత వినియోగం అనేది కూడా దీనిలో తీసుకుంటారు. అలాగే బంధువులు బంధువులు స్నేహితులు అందరినీ విచారించడం, అలాగే హోమ్స్ కూడా, అంటే ఎవరైనా యువతులు కానీ అనాథలు కానీ ఉండే హోమ్స్ని కూడా ఎప్పటికప్పుడు పరిశీలించడం అనేది ఆపరేషన్ ట్రేజ్లో భాగం. ఈ operation trace అనేది చాలా అద్భుతమైన ఫలితాలను ఇచ్చింది. గత నెలలో, గత ముప్పై రోజుల్లో ఆరు వందల డెబ్బై మంది యువతుల్ని, అంటే అదృశ్యమైన యువతుల్ని, మహిళల్ని పోలీసులు కాపాడగలిగారు. చాలా పెద్ద విషయం ఇది. చాలా పెద్ద విషయం అంటే ఒకేసారి ఇంత భారీ మొత్తంలో ఒక మంచి ఫలితాలు వచ్చినాయి. గతంలో అదృశ్యం కేసుల మీద కనీసం దర్యాప్తు కూడా లేని పరిస్థితుల్లో ఇప్పుడు operation trace programme ద్వారా ఒక వ్యక్తి తీసుకున్న లీడ్ ఏంటంటే, Pawan Kalyan గారు తీసుకున్న లీడ్ ఏంటంటే ఇదే. మన ఇంట్లో కానీ మన చుట్టుపక్కల కానీ ఎక్కడైనా యువతులు అదృశ్యం అయితే దానిని వదిలేయకూడదు. ఎందుకంటే ఒక యువతి కానీ ఒక మహిళ కానీ అక్రమ రవాణాకు గురై విదేశాలకు వెళ్ళిపోవచ్చు, వ్యభిచార కూపాల్లోకి దిగిపోవచ్చు, ఆర్గాన్ డోనర్స్గా మారిపోవచ్చు బలవంతంగా, లేకపోతే పని పిల్లలుగా పని పిల్లలుగా కానీ లేకపోతే ఇతరత్ర మార్గాల్లో వాళ్ళు బయటికి వెళ్ళిపోవడానికి చాలా ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా యువతి యువతులు పదహారు ఏళ్ళ నుంచి ఇరవై రెండేళ్ల మధ్య ఉన్న యువతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. ఊరికనే వాళ్ళని చాలా ఊరికనే వాళ్ళని మౌల్డ్ చేయొచ్చు, వాళ్ళని తమ దారిలోకి తెచ్చుకోవచ్చు. సో కాబట్టి ఇలాంటి ముఠాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఇలాంటి ముఠాలు ఉన్నాయో లేవో అనేది పక్కన పెడితే ఒక యువతి కానీ ఒక మహిళ కానీ అదృశ్యమైందంటే చాలా చిన్న విషయంగా తీసుకోకూడదు అనేది Pawan Kalyan గారి ఇన్స్ట్రక్షన్తో పోలీసులు కదిలి తీసుకొచ్చిన ఒక పెద్ద మార్పు అని నేనైతే భావిస్తున్నాను. Pawan Kalyan గారు చెప్పిన మాట ఎక్కడ పొల్లిపోదు, ఆయన చెప్పింది కరెక్ట్గానే ఉంటుంది. దానికి సంబంధించి శాశ్వత పరిష్కారం కూడా వెతకడం అనేది ఒక నాయకుడికి చాలా ఒక నాయకుడిని చాలా ఉన్నతమైన స్థానంలో నిలబెడుతుందని చెప్పచ్చు. సో Pawan Kalyan గారు లీడ్ తీసుకున్న ఈ కార్యక్రమం అప్రతిహాసంగా సాగిపోవాలి. ఒక విజయంగా, అంటే ప్రతి ఇంట్లో కూడా ఎక్కడ ఏడుపులు కానీ కన్నీళ్ళు కానీ లేని కుటుంబాలను చూడాలి అన్న ఆయన ఆకాంక్ష, లేకపోతే ఆయన లక్ష్యం నెరవేరాలని అయితే నేనైతే ఒక జర్నలిస్ట్గా కోరుకుంటున్నాను. సో operation trace అనేది ఒక్క ఒక్క రోజుతోనో ఒక నెలతోనో ఒక సంవత్సరంతోనో ఆగిపోకుండా ప్రతిసారి అదృశ్యమైన యువతులు లేకపోతే మహిళలు అదృశ్యమైన ప్రతిసారి ఇది చాలా విజయవంతంగా కొనసాగాలి. వచ్చే సాంకేతికతను అందిపుచ్చుకొని మరి ఇది ముందుకు సాగాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ విషయం మీద, operation trace అనే విషయం మీద మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.